Welcome to tarot divine messages. Dear viewers, ఒక గూఢచారి మీ విషయంలో డబ్బులు ఇచ్చి నెగటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట. ఎవరతను, ఏం జరగాలని చేపిస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ఒకరిని తలదించుకునేలా చెయ్యాలి అని చెప్పి చాలా వేగంగా ఒకరు ఎదురు చూస్తున్నారంట. ఎస్, ఎవరతను, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. వేగంగా అంటే చాలా వేగంగా ట్రై చేశారంట ఇద్దరు. Six two is a significant అండి. సిక్స్ టూ ముగ్గురు విషయంలో ఖచ్చితంగా ఫిక్స్ బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. చాలా వేగంగా, వాయు వేగంగా, అంటే ఫైర్, ఒక ఫైర్ ఎనర్జీలో ఫైర్ అల్లుకున్నంత వేగంగా చెయ్యాలి అనుకున్నారంటే అంత వేగంగా వెలగలేదు, అంత వేగంగా కూడా అది స్ప్రెడ్ అవ్వలేదు. ఓకేనా? ఏదైతే అనుకున్నారో తద్వారా మీకు రావాల్సింది, మీ మీరు చేయాల్సిన పని తలకిందులు అయిపోద్దని చెప్పి అనుకున్నారంట. ఓకేనా? అండ్ ఇంటికి సంబంధించి ఇంట్లో ఒకరండి, ఎవరు అంటే ఇంట్లో ఒకరు అనుకున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, క్రియేట్ చేద్దాం, ఓన్గా వాళ్ళే క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. Letter M is a significant, man is a significant అండి. మైత్, వాళ్ళు ఏదో భ్రమలో ఉన్నారు. ఓకేనా? అండ్ ఏదో అయిపోద్ది, అది అయిపోద్ది, ఇది అయిపోద్ది అని ఒక ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఓకేనా? Mela is a significant, job is a significant. జాబ్కి ట్రై చేస్తున్నారని, జాబ్ వచ్చేస్తుందని. ఓకేనా? ఫ్రేమ్ కట్టాలి అనుకుంటున్నారు, జాబ్లో నిలబడిపోతారని, ప్రమోషన్ వచ్చేస్తుందని. ఓకేనా? జీవితం కలర్ఫుల్గా అయిపోద్దని, జీవితంలో ఇంకో మ్యాన్ వస్తారని, సపోర్ట్ వస్తుందని. మ్యారేజ్ అవ్వకుండా చేయాలి, పార్ట్నర్ లేకుండా చేయాలి, ఉద్యోగం లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇవన్నీ జరగకుండా చేయండి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వేగంగా అంటే వేగంగా వెనకకి తిరిగి చూసేలా చేయండి అని చెప్పి ఒక ఫోర్ ట్వంటీకి చెప్పారంట. ఓకేనా? నెగిటివ్ ఎనర్జీస్ చేయండి అని ఒక ఫోర్ ట్వంటీకి చెప్పారంటండి మీ విషయంలో. ఓకేనా? ఎవరు కూడా మీ దాకా రావడానికి ఇష్టపడకూడదు. మీ దాకా రావ రావాలని మిమ్మల్ని మీ గురించి చెప్పగానే వాళ్ళు తల పక్కకు తిప్పుకోవాలి లేదా వెనకకు తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి ఆ స్థానంలో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి ఒక యంగ్ పర్సన్ అనుకుంటున్నారండి. అతనికి అసలు మొదలే లేదు మీ విషయంలో. అసలు ఏం చేసినా వర్క్ అవ్వదు సరికదా, రివర్స్ అయిపోద్ది. యంగ్ పర్సన్ అండి. Pentacles is a significant, coin is a significant, gold is a significant. ఓకేనా? అండ్ సాడ్ చెయ్యాలి అని చెప్పి అనుకున్నారంట, దానికోసం డబ్బులు తీసుకున్నారంట, స్టక్ అయ్యేలాగా చెయ్యాలి అని చెప్పి. అండ్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారు.
వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్తున్నారంట. ఓకేనా? మీ ముందు, వాల్ ముందు, గోడ ముందు, విండో ముందు టేక్ యాజ్ రీజనేట్ వాళ్ళు అక్కడ నుంచొని నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి డబ్బులు ఇచ్చారంట కనిపించకుండా. ఓకేనా? కానీ దారి లేదు. ఈ ప్రాసెస్లో ఏంటంటే D is a D is a significant అండి, daddy figure is a significant. ఓకేనా? అసలు క్రియేట్ చేయడానికే ఛాన్స్ లేదు. ఇంటా బయట మీరు ఒక వెలుగు వెలుగుతారు ఖచ్చితంగా. ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో చేశారో అది వర్క్ అవ్వలేదండి. చేయబోయే ప్రయత్నం కూడా వర్క్ అవ్వదు, ఎందుకంటే పర్మిషనే లేదు. ఓకేనా? మీ పరువు తీయాలి అని అనుకుంటున్నారంటే నైన్ is a significant అండి. Nine members is a significant. ఈ నైన్ మెంబర్స్ ఇంట్లో ఫోర్ అండి, నలుగురు ఒక వెలుగు వెలుగుతున్నారు, ఒక లైట్లా ఉన్నారు, అందరూ మీ గురించి పాజిటివ్గా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఎలాగైనా సరే ఫుల్ స్టాప్ పెట్టేయాలి. మీ ఇంట్లో నలుగురు ఒక వెలుగు వెలుగుతున్నారు, సన్ఫ్లవర్ లాగా. ఇంకా డైలీ ఏదో పని చేస్తున్నారు, ఏదో రకంగా మీకు ఇన్కమ్ వస్తుంది అండ్ ఏదో రకంగా బిజీగా అయిపోతున్నారు, మళ్ళీ మీ పనులు మీరు చేసేసుకుంటున్నారు అని చెప్పి మీ నలుగురిని ఇంట్లోనండి. ఓకేనా? ఇంటి లోపల ఇన్సైడ్ మీరు ఎక్కడికైనా వెళ్తే, ఏదైనా పార్టీ ఫంక్షన్ ఎక్కడికైనా వెళ్తే అక్కడనే నలుగురిని, అలాగే ఒక క్లోజ్డ్ సర్ఫేస్ అండి, ఒక రూమ్ అనమాట. ఓకేనా? మీరు ఇంట్లో ఉంటే ఇంట్లో. ఓకేనా? సో ఓవరాల్గా మీకు అంటే రూట్ లేకుండా, ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి రూట్ లేకుండా మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, ఫ్రేమ్ ఫ్రేమ్ కింద చేసేయాలి అని చెప్పి ఒక నైన్ మెంబర్స్ అనుకున్నారు. అండ్ ఆ ఫ్రేమ్లో ఎవరి నేమ్ రావాలి అంటే ఎన్ లెటర్, ఒక యంగ్ పర్సన్ నేమ్ రావాలి, అతను చేసినట్టుగా ఉండాలి, తర్వాత అతనికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి నైన్ మెంబర్స్ అనుకున్నారండి. నైన్ మెంబర్స్ ఇంట్లో వాళ్ళు కాదు, ఓకేనా? వాళ్ళందరూ కూడా బయట వాళ్ళే. అండ్ సిక్స్ ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు, ఇలాగ కుటుంబాన్ని మొత్తం ఈ విధంగా చేసేయాలి అని చెప్పి ఆ నైన్ మెంబర్స్కి చెప్పారంట. రూట్ వేసి ఇచ్చారంట, దానికి ఆఫర్ ఇచ్చారంట, మనీ ఆఫర్ ఇచ్చారంట. ఓకేనా? పిఎస్ is significant అండి. ఓకేనా? అండ్ ఎవరైతే ఆఫర్ ఇచ్చారో ఈ నైన్ మెంబర్స్కి, ఆ నైన్ మెంబర్స్ని పిఎస్కి తీసుకెళ్ళి తర్వాత వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని అనుకున్నారండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఒంటి కాలు మీద అయితే ప్రయత్నాలు చేస్తున్నారంట, దారులు కూడా చూస్తున్నారంటండి, క్రియేట్ చేయడానికి అవకాశంగా తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్ ఈ విషయంలో? అవుటర్ సర్ఫేస్ ఇన్సైడ్ అండి, బయట బయట అంటే వాళ్ళు అనుకుంటుంది ఇన్సైడ్ అంటే ఇంటి లోపల. ఓకేనా? అండ్ పార్టీ ఫంక్షన్స్ జరగకూడదు ఇంట్లో అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ న్యూ లవ్ సెలబ్రేషన్, అలాగే మ్యారేజ్ ఈవెంట్, ఓపెనింగ్ సెరమోనీస్ లాంటివి అవి కూడా జరగకూడదు అని చెప్పి కేర్ గివర్ని కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీల్ చైర్కి పరిమితం చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అంటే ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళి అన్ని చక్కబెట్టేస్తారు, ఇంట్లో వాళ్ళకి మంచి చెడు జరుగుద్ది అని ఎవరైతే అనుకుంటున్నారో ఇంట్లో వాళ్ళు ముందు వాళ్ళు వాళ్ళ పని ముందుకు వెళ్ళకూడదని చెప్పి వాళ్ళకి ఇలాంటి పనులు అప్పచెప్పారండి. మొత్తానికైతే దారి లేదు మీ కేర్ గివర్ని ఇబ్బంది పెట్టడానికి కానీ, మీరు ముందుకెళ్లకుండా చేయడానికి కానీ, గొడవ పెట్టుకోవడానికి కానీ ఛాన్స్ లేదు. ఓకేనా? ఇంట్లో వాళ్ళతో పార్ట్నర్ గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారంట. ఓకేనా? Partner toxic father, toxic partner. ఓకేనా? మీకు కిడ్స్ ఉంటే టాక్సిక్ పా టాక్సిక్ పార్ట్నర్ అండి. Take as resonate. And long distance కూడా ఏంటంటే నో కాంటాక్ట్, సైలెంట్ ట్రీట్మెంట్స్ అయ్యి వస్తున్నారంట. అంటే మాటలు తగ్గించేసి యాక్షన్లో వింత వింత యాక్షన్లు చేస్తున్నారంట. సో అలాంటి యాక్షన్లు పట్టించుకోవద్దు, ఓవర్ యాక్షన్ అంతకన్నా పట్టించుకోవద్దు. వాళ్ళకి మనీ ఇచ్చి యాక్ట్ చేయమని చెప్తున్నారండి. ఓకేనా? వాళ్ళు యాక్ట్ చేయడం వల్ల వాళ్ళ లైఫే తలకిందులు అయిపోద్ది తప్ప మీకు మీకు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, శుద్ధ టైం వేస్ట్. ఓకేనా? మీరు తలదించుకునేలా చేయాలి అని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ జీవితం తలకిందులు అయిపోతున్న దాన్ని కూడా వాళ్ళు గమనించుకోలేని దీనమైన స్థితిలో వాళ్ళు ఉన్నారండి. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటి అంటే మీ లైఫ్లో రావాల్సిన గుడ్ న్యూస్ని వీళ్ళెవ్వరూ కూడా ఆపలేరు. This is the confirmation అండి. అండ్ వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనే ఎనర్జీలో ఉన్నారు. దానికి మీ ఎనర్జీకి చాలా అంటే చాలా దూరం ఉందండి. ఓకేనా? ఒక కపుల్ అండి. ఆ కపుల్ వచ్చేసరికి బాగా ఏజ్డ్ ఉన్న పర్సన్సే. ఓకేనా? ఫ్యామిలీ లైఫ్ ఉండకూడదు అని కోరుకుంటున్నారు చాలా స్ట్రాంగ్గా. కుటుంబం ఉండకూడదు అని కోరుకుంటున్నారు. ఇంట్లో ఎవరికి ఉద్యోగం ఉండకూడదు, అందరూ రోడ్డు మీదకి వచ్చేయాలని చెప్పి అనుకుంటున్నారు. వీళ్ళు రిలేషన్ బ్లడ్ రిలేషన్కి సంబంధించిన వాళ్ళు కాదండి, రిలేటివ్స్ కూడా కాదు, Neighbours, house owners, take as resonate. చాలా అంటే చాలా జలసి పెంచుకున్నారు. ఓకేనా? దానివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్ ముక్కలైపోతుంది, వాళ్ళ ఫ్యామిలీ ముక్కలైపోతుంది, వాళ్ళ ఒక జెలసీ, వాళ్ళ ఒక అసూయ అనేది వాళ్ళకి రిటర్న్ వెళ్ళిపోతుంది. సో వాళ్ళు మీ మీ పట్ల, మీ ఫ్యామిలీ పట్ల చూపించిన వాళ్ళ యొక్క జెలస్ ఏమైందంటే వాళ్ళ పార్ట్నర్ని సపరేట్ చేస్తుంది. ఓకేనా? That is called karma. And ఈ ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో happy lighting, functions, celebrations, divine టైమింగ్లో మీకు రావాల్సిన బ్లెస్సింగ్స్ అన్నిటిని కూడా చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేరు. అది చేయడానికి వెళ్తే జైలు పాలు అవుతారండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Double one double one comment చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.